ఎంతో ముఖ్యమైన రోజు. ఈ ఘనమైన వేడుకని జరుపుకోవడానికి ముఖ్య కారకులు మన గ్రామస్తులు మరియు ముఖ్య అతిథులు. ఇక్కడ వేసిన స్వాములు కన్ని స్వాములు 7 మంది, కత్తి స్వాములు 2. ఇలా కార్యక్రమం చిన్నదనుకున్నాము, కానీ ఇంత ఘనంగా జరపడానికి మన తాడిపత్రి గ్రామస్తులు మరియు ముఖ్య అతిథులు వారికి నా పాదాభివందనములు, నా జీవితాంతం రుణపడి ఉంటాను. సో ఇలా స్వాములు స్వచ్ఛందంగా మాల వేసుకొని గుళ్ళోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క రుణబాధలు అన్నీ చెప్పుకున్న తర్వాత ఏం చేయాలా అని ఆలోచిస్తే గ్రామస్తులు ముందుకొచ్చి ఒక్కొక్కరు స్వయంగా స్వాములు మా ఇంటికి భిక్షకు రాండి, మా ఇంటికి రాండి, అతిథులుగా రాండి అని మనల్ని పిలిచి సత్కరించి ఇంత ఘనంగా చేయడానికి కారకులైనటువంటి వీళ్ళందరినీ సగౌరవంగా ఆహ్వానిస్తూ ఒక్కొక్కరిగా పేర్లు పిలుస్తున్నాను. ఓన్లీ ఆ ఫ్యామిలీలో మగ స్వాములు మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నాము.
ఒక్క తీసుకురమ్మను.
పిరాణవాసులు చెన్నైలో స్థిరంగా ఉంటూ ఇనమడుగులు హరిబాబు మమత వారు ఆశ్రయించి వాళ్ళ అమ్మ ద్వారా మాకు అన్నదాన ప్రసారం చేశారు. వారిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. వాళ్ళు లేని యెడల వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి తాటిపర్తి ఆదిలక్ష్మి గారు ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నర్సమ్మ పాదర్తి నర్సమ్మ సుప్రజా సంపద ఫ్యామిలీ సంపత్ వాళ్ళ తరపున రాకేష్, అదేవిధంగా చెరుకూరు సోమేశ్వరి ఏడుకొండలు వాళ్ళ ఫ్యామిలీ, అదేవిధంగా ఏసిక్ ఫ్యామిలీ, అదేవిధంగా గంధం రాజేష్ వాళ్ళ ఫ్యామిలీ, అదేవిధంగా తాడిపత్రి వెంకటస్వామి లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ, అదేవిధంగా సికందర్ వీరు అన్నదాన ప్రసాదం చేశారు మాకు. వారికి జీవితాంతం రుణపడి ఉంటాము. అదేవిధంగా మేము అడగకముందే స్వామివారికి కూడా ప్రసాదం తీసుకొస్తామని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలో కూడా తాడిపత్రి ఆదిలక్ష్మి ఇప్పుడు చేస్తున్న వాళ్ళు, అదేవిధంగా తాడిపత్రి రాణి కళ్యాణ్, అదేవిధంగా తాడిపత్రి జయ శ్రీనివాసులు, అందరూ తొందరగా రావాలని పిలిచిన వాళ్ళందరూ. అదేవిధంగా వన్య చంచయ్య రాములమ్మ, అదేవిధంగా పాదతి గణేష్ వారి ఫ్యామిలీ, అదేవిధంగా గంగపట్ల రామయ్య ఆదిశేషమ్మ, అదేవిధంగా పవన్ కుమార్ తాడిపత్రి వెంకట పవన్ కుమార్, అదేవిధంగా వన్య ఆదియ, తర్వాత లక్కు పరమేశ్వరమ్మ. ఇలా ఏదైనా పేర్లు మిస్ అయితే దయచేసి వాళ్ళు కూడా ఇక్కడ రావాల్సి మా ఆహ్వానం మన్నించి ఈ విజయాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. త్వరగా త్వరగా తర్వాత పాటలు.
స్వామి పాటలు స్టార్ట్ చేయండి.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
అవునా, గుళ్ళో ఉన్న రమ్మంటే రాడు వాళ్ళు. శ్రీనివాస వాళ్ళు దీంట్లో కలిపేస్తుందా? నచ్చిన దాంట్లో కలిపేస్తుందా? నరసమ్మ, పాండు, రాకేష్.
ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
శబరిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
శబరిమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
శబరిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప.
పావన పంబా నది చేరినాడు అయ్యప్ప,
చేరినాడు అయ్యప్ప.
పంపా గణపతిని పలకరించాడయ్యప్ప,
పలకరించాడయ్యప్ప.
పెద్దన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప,
వందనాలు చేసినాడు అయ్యప్ప.
జై గణేష జై గణేష అన్నాడు అయ్యప్ప.
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. శరణమయ్యప్ప.
నదుల స్నానమాడి బయలుదేరాడయ్యప్ప,
బయలుదేరాడయ్యప్ప,
పళనిమలై కొండపైకి చేరినాడు అయ్యప్ప,
చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప.
సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప.
ఎన్నన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
వందనాలు చేసినాడు అయ్యప్ప.
వేల్మురుగా వేల్మురుగా అన్నాడు అయ్యప్ప.
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
బయలుదేరాడయ్యప్ప.
తిరుమల కొండపైకి చేరినాడు అయ్యప్ప.
చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
ఏడు కొండలంటయ్యని పలకరించాడయ్యప్ప. అన్న తల్లి కొందనాలు చేసినాడు అయ్యప్ప. గోవింద నామస్మరణ చెప్పినాడు అయ్యప్ప.
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. తిరుమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప.
శ్రీశైలం కొండపైకి చేరినాడు అయ్యప్ప.
చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
శ్రీశైలం మల్లయ్యని పలకరించాడయ్యప్ప.
శ్రీశైలం
కన్న తండ్రి కొందనాలు చేసినాడు అయ్యప్ప. ఓం శివాయ నమ శివాయ అన్నాడు అయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప,
ఇక్కడ ఉన్నాడయ్యప్ప, అక్కడ ఉన్న మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
శ్రీశైలం కొండ నుండి బయలుదేరాడయ్యప్ప, విజయవాడ కొండపైకి చేరినాడు అయ్యప్ప, బెజవాడ దుర్గమ్మని పలకరించాడయ్యప్ప, ఆదిశక్తి వందనాలు చేసినాడు అయ్యప్ప. జై భవాని జై భవాని అన్నాడు అయ్యప్ప. ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. ఇక్కడ నుండి నేరుగా అయ్యప్ప మన తాడిపర్తి గ్రామంలోకి వచ్చాడు. వచ్చి స్వాములతో ఏమన్నాడంటే, పూజ భజన జరగ చోటుకొచ్చినాడు అయ్యప్ప,
వచ్చినాడు అయ్యప్ప, వచ్చినాడు.
అభిషేకం అర్చనలు స్వీకరించాడయ్యప్ప,
స్వీకరించాడయ్యప్ప, స్వీకరించాడయ్యప్ప.
స్వాముల భజనలన్నీ విన్నాడు అయ్యప్ప,
స్వాముల భజనలన్నీ విన్నాడు అయ్యప్ప.
స్వాములతో పేట తుల్లి ఆడినాడు అయ్యప్ప,
స్వాములతో పేట తుల్లి ఆడినాడు అయ్యప్ప.
విల్లాలి వీరనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే వీరమణి కంఠనే ముగ్గురన్న దమ్ములంట, వీరాది వీరులంట, స్వామి దండగ తోంతో, స్వామి దండగ తోంతో,
వీరమణి కంఠనే, వీరమణి కంఠనే, విల్లాలి వీరనే, విల్లాలి వీరనే. వీరాది వీరులంట, ముగ్గురన్న దమ్ములంట. అయ్యప్ప దండగ అయ్యప్ప దండగ తోంతో,
అయ్యప్ప దండగ తోంతో,
స్వామి దండగ తోంతో, స్వామి దండగ తోంతో.
అయ్యప్ప దండగ తోంతో, స్వాములతో పేట తుల్లి ఆడినాడు అయ్యప్ప, స్వాములతో పేట తుల్లి ఆడినాడు అయ్యప్ప,
స్వాములతో పేట తుల్లి ఆడినాడు అయ్యప్ప.
అందరికీ మన అందరికీ ఆశీస్సులు ఇచ్చినాడు అయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. స్వామి అప్ప, శరణమప్ప, వరణమప్ప, వందనమప్ప, కాపాడప్ప, కరుణించప్ప, దీవించప్ప, దయచూడప్ప. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప. చుక్కల్లా.